కీర్తనల గ్రంథము నూట ముప్పై ఐదవ అధ్యాయము యహోవాను స్థుతించుడి యహోవా నామమును స్థుతించుడి యహోవా సేవకులారా యహోవా మందిరములో మన దేవుని మందిరపు ఆవరణములలో నిలుచుండు వారలారా యహోవాను స్థుతించుడి యహోవా దయాళుడు యహోవాను స్థుతించుడి ఆయన నామమును కీర్తించుడి అది మనోహరము ఎహోవా తన కొరకు యాకోబును ఏర్పరచుకొనెను తనకు స్వకీయ ధనముగా ఇస్రాయేలును ఏర్పరచుకొనెను ఎహోవా గొప్పవాడనియు మన ప్రభువు సమస్త దేవతల కంటే గొప్పవాడనియూ నేనెరుగుదును ఆకాశమందును భూమి అందును సముద్రముల ఎందున మహాసముద్రములన్నిటి అందునూ ఆయన తనకిష్టమైనదంతయు జరిగించువాడు భూదిగంతముల నుండి ఆవిరి లేవజేయువాడు ఆయనే వాన కురియునట్లు మెరుపు పుట్టించువాడు ఆయనే తన నిధులలో నుండి గాలిని ఆయన బయలువెళ్లజేయును ఐగుప్తులో మనుష్యుల తొలిచూలులను పశువుల తొలిచూలులను ఆయన హతము చేసెను ఎహోవా గొప్పవాడనియు మన ప్రభువు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేనెరుగుదును ఆకాశమందును భూమి అందును సముద్రములయందును మహాసముద్రములన్నిటి అందును ఆయన తనకిష్టమైనదంతయు జరిగించువాడు భూ దిగంతముల నుండి ఆవిరి లేవజేయువాడు ఆయనే వాన కురియునట్లు మెరుపు పుట్టించువాడు ఆయనే తన నిధులలో నుండి గాలిని ఆయన బయలువెళ్లజేయును ఐగుప్తులో మనుషుల తొలిచూలులను పశువుల తొలిచూలులను ఆయన హతము చేసెను ఐగుప్తు నీ మధ్యను పరో ఎదుటను అతని ఉద్యోగస్తుల ఎదుటను ఆయనే సూచక క్రియలను మహత్కార్యములను జరిగించెను అనేకులైన అన్యజనులను బలిష్ఠులైన రాజులను ఆయన హతము చేసినవాడు అమోరియుల రాజైన ఓగును హతము చేసెను కనాను రాజ్యములన్నిటినీ పాడు చేశను ఆయన వారి దేశమును స్వాస్థ్యముగాను ఇస్రాయేలీయులైన తన ప్రజలకు స్వాస్థ్యముగాను అప్పగించెను ఎహోవా నీ నామము నిత్యము నిలుచును ఎహోవా నీ జ్ఞాపకార్థమైన నామము తరతరములుండును ఎహోవా తన ప్రజలకు న్యాయము తీర్చును తన సేవకులను బట్టి ఆయన సంతాపము నొందును అన్యజనుల విగ్రహములు వెండి బంగారువి అవి మనుష్యుల చేతి పనులు వాటికి నోరుండియు పలుకవు కన్నులుండియు చూడవు చెవులుండియు వినవు వాటి నోళ్లలో ఊపిరి లేసమైన లేదు వాటిని చేయువారును వాటి అందు నమ్మిక ఉంచు వారందరును వాటితో సమానులగుదురు ఇస్రాయేలు వంశీయులారా ఎహోవాను సన్మతించుడి అహరోను వంశీయులారా యహోవాను లేవి వంశీయులారా యహోవాను సన్నతించుడి యహోవా ఎందు భయభక్తులు గలవారలారా లారా యహోవాను సన్నతించుడి ఎరుషలేములో నివసించు యహోవా సియోనులో నుండి గాక యహోవాను స్తుతించుడి